ఈరోజు ఒక స్పెషల్ డే. ఒక పాస్టర్ గారు వచ్చారు. ఈయన సుమారుగా ఒక 20 నుండి 25 సంవత్సరాల పాటు పాస్టర్గా బోధించారు. 2 చర్చిలు ఉన్నాయి, 500 మంది విశ్వాసులు ఉన్నారు. మరి వీటన్నింటినీ కూడా కాదనుకుని ఇదంతా అసత్యం అని తెలుసుకుని ఇప్పుడు హిందుత్వంలోకి వచ్చేసారు. నమస్తే పాస్టర్ గారు.
నమస్కారం bible రత్న కరుణాకర్ గారు.
మీకు కూడా bible రాస్తున్నాను నేను.
ఎందుకన్నానంటే ఆ మాట, 2005వ సంవత్సరం నుంచి నేను సేవకునిగా ఉండి అనేక చోట్ల సువార్త ప్రకటించేవాడిని. సువార్త అంటే ఎలాగంటే,
మీరు ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మీతో పాటు మీ కుటుంబం యొక్క జీవితాలను కూడా కొంత రిస్క్లో పెడుతున్నారు. అంటే మీకు భార్య పిల్లలు ఉన్నారు కదా.
అవునండి, ఉన్నానండి. నా మనస్సాక్షి నువ్వు తప్పు చేస్తున్నావు, నీకు సత్యం తెలిసినప్పటికీ కూడా, నిజం తెలిసినప్పటికీ కూడా నేను గర్వాప్సి అవ్వకుండా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు మా వాళ్ళు. ఇవేమో మీరు రాసినటువంటి బుక్స్, ఇవి మా వాళ్ళకి ఎవరికి కూడా కనిపించకుండా దాసానని, ఎందుకంటే చింపేస్తాను. ఇదంతా నా సొంత రికార్డు అనమాట.
ఈ పాస్టర్ల వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు పాస్టర్ల ఫెలోషిప్లు అయ్యి కొన్ని ఉంటాయి కదా, మీరు కొన్ని ఫెలోషిప్లో ఏమైనా మెంబర్గా అట్లా ఉండడం ఏమైనా ఉందా?
ఉన్నానండి, ఫెలోషిప్లో మెంబర్గా ఉన్నానండి. ఈ రికార్డు అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. సుగుణమ్మ, ఇన్ని సంవత్సరాల నుండి నువ్వు ఈ వ్యాధితో బాధపడుతున్నావు, ఏ వ్యాధో ఇతనికి ముందుగా తెలిసిపోయింది, మరి చెప్పింది కదా.
మీ చర్చి పేరు ఏంటి?
మా చర్చి పేరు ఇమ్మానుయేల్ చర్చి అండి.
మీకు ఇన్కమ్ ఎంత వచ్చేది 2 చర్చిల మీద?
నాకు జ్ఞానోదయం అయ్యింది కాబట్టి నేను అందులోకి వెళ్తున్నాను. మరి ఇక నుంచి నేను మీకు ఈ అబద్ధాన్ని బోధించలేనని చెప్పు. అది దీన్ని చూడాలని పదే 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 చూసినటువంటి వీడియో అండి అది.
ఇప్పుడు చాలా వీడియోల్లో చూస్తూ ఉంటాం కదా, పాస్టర్లు hindu దేవుళ్ళని దూషించడం కానీ, హిందుత్వాన్ని విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి మీరు పాస్టర్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయా?
నెంబర్ 1 అండి. అందులో నేను మాడుగుల వెళ్ళానండి. అంటే మోదకొండమ్మ అనేటటువంటి దేవత అక్కడ ఉన్నది. ఆ దేవతను కూడా నేను దూషించానండి.
ఏమని? కాకినాడలో మిమ్మల్ని బాగా గుర్తుపడతారా?
కాకినాడ, సామర్లకోట, రాజమండ్రి, జగ్గంపేట, ఏలేశ్వరం ఆ పరిసర ప్రాంతాలు ఇంచుమించు ఒక 150-200 గ్రామాల వరకు నన్ను గుర్తుపడతారు.
ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత మరి చాలామంది క్రైస్తవులు గగ్గోలు పెట్టి, లేకపోతే పాస్టర్లు అసలు ఏంది ఎట్లా జరిగింది, ఈయన ఏంది, అక్కడికి వెళ్ళటం ఏంది, మనం వెళ్ళి కూర్చొని మాట్లాడదాం, ఆయనకి ఆయన దెయ్యం పట్టిందా, సైతాన్ పట్టిందా అని ఏమైనా ప్రయత్నాలు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది.
యుగానికి దేవుడు ఒక ఆయన్ని పంపిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఈ కలియుగంలో శివుడి కింద పంపించాడు బాబు అని.
విజయ్ కుమార్ తర్వాత విపి రెడ్డి డిబేట్ చూసారా?
మీ డిబేట్ చూడలేనటువంటి పాస్టర్లు ఎవరు ఉండరండి. ఎవరితో ఏ డిబేట్ చేస్తారో, ఎవరికి ఏ కౌంటర్ ఇస్తారో అన్నీ తెలిసింది. అంగీకరించడానికి చాలా పెద్ద మనసు కావాలండి.
సరే, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మీకు అసిస్టెంట్ పాస్టర్గా ఈ సంస్థలోనే పనిచేయాలనేటటువంటి ఉద్దేశం కలిగి ఉన్నానండి.